మధురపూడి విమానాశ్రయం వద్ద నూతన టెర్మినల్ నిర్మాణ పనులను రాజమహేంద్రవరం ఎంపీ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పరిశీలించారు. శుక్రవారం పాక్షికంగా కూలిన నూతన టెర్మినల్ ప్రాంతాన్ని పరిశీలన చేశారు. ఘటన జరగడానికి కారణాలు అడిగి తెలుసుకున్నారు. జరిగిన ఘటనకు సంబంధించి వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. నిర్మాణ కంపెనీని త్వరితగతిన నివేదిక రూపంలో వివరణ తెలియజేస్తామని ఆదేశించారు. ఈ ప్రమాదంపై ఐఐటి నిపుణులతో విచారణ జరిపిస్తున్నట్లు పురంధేశ్వరి వెల్లడించారు. దీనిపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడుతో మాట్లాడతానని తెలిపారు. ఈ ఘటన జరగడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. దీనిపై సమగ్ర విచారణ జరిగిన తరువాత నివేదిక వస్తుందని, ఆ తరువాత బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నిర్మాణ సంస్థకు సూచనలు ఇచ్చారు. ఆమె వెంట పలువురు కూటమి నాయకులు ఉన్నారు.
ఎయిర్పోర్ట్కి సంబంధించి పొద్దున్న నేను వెళ్ళి పరిశీలించడం జరిగింది. అక్కడ నాకు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఆ పైన ఉన్నటువంటి ఫ్రేమ్ ఏదైతే ఉందో ఆ ఫాయర్కి సంబంధించి అక్కడ నట్స్ అయి టైటన్ చేస్తున్నటువంటి సందర్భంలో కుంగింది అని చెప్పి వారు చెప్పారు. కానీ అక్కడ ఉన్నటువంటి వారితో మాట్లాడినటువంటి సందర్భంలో క్రేన్ ఏదైతే ఉందో పైకి లేచినప్పుడు అది ఆ వైర్ తెగి ఆ క్రేన్ కొంచెం ఆ ఫ్రేమ్ మీద పట్టడం వలన కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడిందని అన్నారు. నేను సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారితో కూడా వెను వెంటనే నేను వారితో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఎంక్వైరీ చేయడానికి సివిల్ ఏవియేషన్ వైపు నుండి ఒక ఎంక్వైరీ కమిటీని ఆల్రెడీ కాన్స్టిట్యూట్ చేశారు. అదేవిధంగా ఐఐటి టెక్నాలజికల్ డిపార్ట్మెంట్ నుండి కూడా ఎక్స్పర్ట్స్ని పిలిపించి ఇక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయం మీద వారు కూడా ఒక నిర్ధారణకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నాణ్యత లోపం ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఏదైతే కంపెనీ ఇక్కడ పనిచేస్తుందో, ఇప్పుడు సబ్లీజ్కి ఇచ్చాము అని చెప్పి వారు అంటున్నారు, కానీ సబ్లీజ్కి ఇచ్చినా కూడా బాధ్యత వీరి మీద ఉంటుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు నాణ్యతని కూడా ఈ కంపెనీ వారు పరిశీలించుకోవాలి. కనుక ఆ రకమైనటువంటి రిపోర్ట్ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా కంపెనీ మీద ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకుంటారో రామ్మోహన్ నాయుడు గారితో నేను ఖచ్చితంగా మాట్లాడటం జరుగుతుంది.